సేవా భారత్ ట్రస్ట్ మరియు ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ఎవరైతే మన రాయదుర్గం ప్రాంతంలోన ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్ రాసి మరి నేషనల్ స్కాలర్షిప్కి ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉంటారో, మరి అదేవిధంగా జిల్లా స్థాయిలోను రాష్ట్ర స్థాయిలోనూ ఆటల పోటీలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు డ్రాయింగ్ కాంపిటీషన్, ఇతరత్ర కార్యక్రమాల్లో ఏదైనా సరే ఈ రాయదుర్గం ప్రాంతానికి సంబంధించిన విద్యార్థులు మరి ప్రతిభ కనబరిచినటువంటి వారికి ఈ సేవా భారత్ ట్రస్ట్ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్గా మరి మెడల్స్, ప్రశంసా పత్రాలు మరి ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రశంసా పత్రాలకి దీనికి ఎవరు రావాలంటే మరి ప్రభుత్వ, ప్రైవేటు జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు, మరి ప్రైవేట్ స్కూల్స్ విద్యార్థిని విద్యార్థులు, వాళ్ళతో పాటు మరి విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కూడా హాజరయ్యి మరి 23వ తారీఖున ఆదివారం ఉదయం 10 గంటలకు ఏపీ ఎన్జీవో భవన్లో అనేది ఈ కార్యక్రమము మొదలవుతుంది. దీనికి స్కూళ్ళు, కళాశాల యాజమాన్యాలు ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ ప్రతిభా పురస్కారాలకి మరి ఎవరైతే మీ కళాశాలలోనో స్కూల్లో ఉంటారో వాళ్ళని గుర్తించి మరి కార్యక్రమానికి పంపించవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం కూడా చేయాలని మనసారా స్కూల్స్ యాజమాన్యాలకి మరోసారి విన్నవించుకుంటూ కోరుతున్నాము.